Palnadu జిల్లా బొల్లాపల్లి మండలం అయినపాలెం.
ఓకే.
ప్రతి స్టోన్ గ్లాస్ ఉండటం వల్ల అలాంటి స్టోన్నే మనం తీసుకోవడం జరుగుతుంది. బ్లాక్ స్టోన్లో గ్లాస్ స్టోన్ క్రిస్టల్ రాయి.
కంచె కూడా భయంకరమైన స్టోన్స్. వీడియోలో తీయలేము.
సూది ముక్కురాయి.
చూడండి, పలుకులు వ్యాపారం డైమండ్ పలుకులు చేసి అయితే ఉన్నాయి వీడియోలో. కానీ ఇంత పెద్ద డైమండ్ కనిపించే
కాలిపోయినటువంటి క్రిస్టల్
చూసారు కదా.
స్టోన్లో గ్లాస్ స్టోన్ కనబడుతుంది. ఈ స్టోన్ చూడండి.
మంచిదే, ఎక్కువ శాతం మట్టి ఉండటం వల్ల కనబడటం లేదు. ఎలాంటి మట్టి అంటే లావాతో ఉడికిపోయినటువంటి మట్టి. ఆ కొండ లాంగ్ నుంచి కంటితో స్ట్రైట్గా చూస్తే ఎక్సలెంట్గా ఉండింది. అంత నీట్గా కనబడుతుందా లేదో తెలియదు, చూడండి ఒకసారి. పెచ్చుకలు పెచ్చుకలుగా ఉంది, కానీ ఈ చుట్టుపక్కల ఈ భూమి మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఏ కెమెరామెన్ మన ముందు పనిచేయకూడదు అనమాట, అంతగా నీట్గా తీయాలి. అసిస్టెంట్ కెమెరామెన్గా పనిచేయాలి. అసిస్టెంట్ కెమెరా ఎందుకు, వజ్రం దొరికితే మనమే డైరెక్టర్ చేయొచ్చు. Direction, camera, action. ఉడికిపోయినటువంటి గడ్డ, కింబర్ ఒక స్టోన్. కేతవరంలో చూశాను, తర్వాత ఈ ప్రాంతంలో చూస్తున్నాను. పల్నాడు జిల్లా కారంపూడి చుట్టుపక్కల ఉండేటువంటి పొలాల్లో ఈ విధంగా ఉంది. బహుశా ముడి స్టోన్సా?
సూది ముక్కరాయి. మనకు కావలసిన స్టోన్ దొరికేంత వరకు మనమే కెమెరామెన్. సూది ముక్కరాయి. మొదలు పెట్టమంటారా? ప్రతిదీ ఇవే దొరుకుతున్నాయి ఇక్కడ. బాగుంది, కడిగి చూడాలి ఇది. ఇదంతా గ్లాస్ కోటింగ్ ఉంది. కింబర్ ఇది పసుపు కలర్లో ఉండే కింబర్ చూసుంటాం, కానీ ఇది బ్లూ కలర్లో ఉంది. బ్లూ కలర్లో ఉన్నటువంటి కింబర్ స్టోన్ డిఫరెంట్గా ఉంది ఇది. కదా, గ్లాస్ కోటింగ్ అనేది లోపల ఉంది.
కానీ సూదిముక్కరాయి టైప్లో ఉంది. సూదిముక్కరాయి టైప్లోనే ఎక్కువ కోణాలు కలిగితే రాయి ఖచ్చితంగా డైమండ్ అయ్యే ఛాన్స్ 1000 రెట్ల పైనే ఉంటుంది. ఎక్కువ కోణాలు ఉండాలి. 6 కోణాలు ఉంటే ఖచ్చితంగా అది సూదిముక్కరాయే. అంతకన్నా ఎక్కువ కోణాలతో ఉంటే ఖచ్చితంగా డైమండ్ అయ్యే ఛాన్స్ ఉంది. టెస్ట్ చేయాలి. కానీ ఇది మాత్రం చూసేదానికి పచ్చ కలర్లో కనబడుతుంది. ఇది సూదిముక్కరాయే, ఉడికిపోయింది లావా యొక్క మరకల్లో కాలిపోయినటువంటి రాయి. ఇది కూడా అలాంటిదే. ఇలాంటి ఆనవాళ్ళని మనం గమనించుకొని వెతకాలి. దాని మీద గీతలు కూడా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.